హాయ్ అండి, welcome to Hima princess. ఈరోజు వచ్చేసి మనం స్పాండెక్స్ కాటన్లో స్పోర్ట్స్ బ్రా చూస్తున్నామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు 5% డిస్కౌంట్ అండి. All over India free shipping. ఇంకా నేను ఆఫర్ ఎలా పెట్టానంటే, మా దగ్గర 2000 పర్చేజ్ చేస్తే కనుక ఫ్రీ గిఫ్ట్ కూడా ఇస్తున్నానండి. ఫ్రీ షిప్పింగ్తో ఫ్రీ గిఫ్ట్ కూడా ఉందండి. ఇది వచ్చేసి బిగ్ సైజ్ అనమాట. బిగ్ సైజ్లో మీకు బ్యాక్ ఓపెన్, ఇది స్ట్రైప్స్ అనేది ఇక్కడ మీకు హెవీగా ఉంటుంది. మీకు పైన అనేది ర్యాషెస్ రాకుండా చాలా బాగుంటుంది. కొంతమంది ర్యాషెస్ వస్తాయి కదా అంటారు కదా, అలా కాకుండా మీకు ఇక్కడ స్మూత్గా ఉంటుంది. క్లాత్ వచ్చేసి స్ట్రెచబుల్ అనమాట. టూ సైడ్లో అలానే వచ్చింది. మీకు కింద కూడా చాలా ఫ్రీగా ఉంటుందండి, ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. మీకు పుషప్ లాగా కూడా ఇక్కడ అంటే షేప్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా మీకు ఎలా యూజ్ అవుతుంది అంటే బ్లౌజ్కి, డ్రెస్సెస్ కూడా యూజ్ అవుతుంది. మీకు ఇక్కడ లైన్స్ అనేది లేదు, లైన్స్ అనేది లేదు కాబట్టి మీరు బ్లౌజెస్కి, టీషర్ట్స్కి, డ్రెస్సెస్కి ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మీకు రౌండ్ కట్ వచ్చింది అనమాట. రౌండ్ కట్ వస్తే మీకు బ్లౌజ్ కూడా ఎక్కువ యూజ్ చేసుకోవచ్చు. చూడండి, స్ట్రెచబుల్ అనమాట. ఇంకా మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్యాక్ ఓపెన్లో మీకు బ్యాక్ సైడ్ కూడా చాలా డీప్ వస్తుంది అనమాట. ఇట్లా చాలా డీప్ రావడం వల్ల మీరు బ్లౌజెస్ కానీ కూడా డ్రెస్సెస్కి ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా వీ కట్లో వచ్చింది బ్యాక్ సైడ్ కూడా. ఇవి వచ్చేసి మీకు యోగా టైంలో, జిమ్ టైంలో కూడా యూజ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుందండి. మీ ఇష్టం, ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. మీకు ప్యాడ్ వద్దంటే ఇలా రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉందండి. చూడండి, ఇలా రిమూవ్ చేసుకోవచ్చు. ఇలా ప్యాడ్స్ అనేది మీకు హ్యాండ్ వాష్ కూడా చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది. ఇలా ఉంది అనమాట. చూడండి, చాలా బాగుంటుంది మ్యామ్. దీంట్లో కలర్స్ వచ్చి మనకి వర్కౌట్ టైంలో కూడా ఫ్రీగా ఉంటుంది. సెట్ కూడా చాలా అబ్జర్వ్ చేస్తుందండి. ఇది వచ్చేసి కలర్స్ అనమాట. ఇలా చాలా కలర్స్ ఉన్నాయి మా దగ్గర. 28 సైజ్ నుండి 36 సైజ్ వాళ్ళకు ఉన్నాయి, స్కూల్ పిల్లలకు ఉన్నాయి, ఇంకా పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయండి. పెద్దవాళ్ళకైతే 38 సైజ్ నుండి 50 సైజెస్ వరకు కూడా ఉన్నాయి మా దగ్గర. మీకు కావాలంటే పైన ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి, నేను ఇంకా పిక్స్ కూడా పెడతాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి, ఇలా కలర్స్ వచ్చేసి ఇలా చాలా కలర్స్ ఉన్నాయి. All over India free shipping కూడా ఉంది మ్యామ్. Thank you.